ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం అడవుల్లో సుమారు యాభై వేల చెట్లు నేలమట్టమయ్యాయి. రెండు వందల హెక్టార్లలో విస్తరించి ఉన్న ఈ అడవుల్లో పెద్ద ఎత్తున గాలి దుమారం, సుడిగాలుల బీభత్సంతో మహావృక్షాలు సైతం నేలకొరిగాయి. ఈ నెల ఒకటిన పరిశీలనకు వెళ్లిన అధికారులు ఈ దృశ్యాలను చూసి ఆశ్చర్యపోయారు. టోర్నడో లాంటి బలమైన సుడిగాలులే చెట్లను కూల్చివేస్తాయని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. టోర్నడోలు ఒక స్పష్టమైన మార్గంలో వెళ్తాయని, కుప్పకూలిన చెట్లు కూడా ఒకవైపే పడి ఉన్నట్టు గుర్తించామన్నారు. భారీ వృక్షాలు కూడా నేలకొరగడాన్ని బట్టి కనీసం గంటకు నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో వీచిన గాలులే దీనికి కారణమై ఉండొచ్చని అధికారులు భావిస్తున్నారు. యాభై వేల చెట్లు ఒకేసారి నేల కొరగడంపై సమగ్ర విచారణ జరుపుతున్నట్టు అటవీశాఖ అధికారులు తెలిపారు. ములుగులో ఐదు వందల ఎకరాల్లో చెట్లు నేలకొరగడంపై మంత్రి సీతక్క ఆరా తీశారు. చెట్లు నేలకొరిగిన ప్రాంతాన్ని సందర్శించిన మంత్రి పీసీసీఎఫ్, డిఎఫ్ఓలను అడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ వందల ఎకరాల్లో అడవికి నష్టం వాటిల్లిందని, లక్ష చెట్ల వరకు నేలకొరిగాయన్నారు. వృక్షాలు కూలడంపై విచారణకు ఆదేశించామని, డ్రోన్ కెమెరాల సహాయంతో జరిగిన నష్టాన్ని అంచనా వేయాలని ఆదేశాలు జారీ చేశామన్నారు. ఈ సుడిగాలి గ్రామాల్లో సంభవించి ఉంటే పెను విధ్వంసం జరిగేదన్నారు. ఈ ఘటనకు సంబంధించి కేంద్రం పరిశోధన జరిపించి కారణాలు గుర్తించాలని మంత్రి సీతక్క కోరారు.
మొత్తం జంగల్లో మొత్తం ఈ సుడిగాలితోటి ఎట్లా నష్టం జరిగిందనేది బయటకు వస్తూ ఉంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఒక ప్రత్యేక దృష్టి పెట్టి ఈ మళ్ళీ రీప్లేస్ చేసుకోవడానికి, అది నేషనల్ మన వైల్డ్ లైఫ్ ఏరియా, వందల ఏళ్ళ నాటి చెట్లు కూడా మనం కోల్పోవడం జరిగింది. ఆ ప్రాంతాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు, అదే సెంట్రల్ మినిస్టర్ గారు బండి సంజయ్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఆ ప్రాంతాన్ని రీప్లేస్ చేయాలి, మళ్ళీ వాటికి నిధులను శాంక్షన్ చేయాలి. అదే కాకుండా దాని మీద ఒక పరిశోధన జరగాలని కోరుతా ఉన్నాం.